లూకా సువార్త పద్దెనిమిది పదకొండు చూడండి.
పరిసయ్యుడు నిలువబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులునైనా ఇతర మనుషుల వలనైనను, ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
పరిసయ్యుడు నిలువబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషుల వలనైనా ఈ సుంకరి వలనైనను ఉన్ననందుకు నీకు. చూసారా ఏం చెల్లిస్తున్నాడు?
కృతజ్ఞతాస్తుతులు.
ఏమండి, మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటప్పుడు మనుషులకి నీకు పోలిక పెట్టుకోవాల్సిన పనేమొచ్చింది? ఏ నీకు నీవుగా ఓన్గా నువ్వు చెల్లించలేవా? మనుషులకి నీకు పోలికెందుకు? మనుషులు చిన్నతనంగా చూస్తేనే కానీ నువ్వు కృతజ్ఞత రాదా నీకు? ఆ విషయంలో పరిసయ్యుడిది తప్పైంది. మనుషుల్ని తనతో పో పోల్చుకుంటున్నాడు, మనుషుల్ని పురుగుల్లాగా ఆలోచించుకుంటున్నాడు, మనుషుల్ని చిన్నగా చూస్తా అన్నాడు, అతన్ని గొప్పగా చూసుకుంటున్నాడు. ఆ విధమైన కృతజ్ఞత కూడా దేవునికి నచ్చదు. విధి తప్పాడు, దేవుడు నియమించిన విధి తప్పి ఏం చేస్తున్నాడు? దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడు. దేవుడు అతని కృతజ్ఞత కూడా అంగీకరించలేదు. క్రొత్త నిబంధన విధి ఏంటంటే లోకం విషయంలో చావాలి, దేవుని విషయంలో బ్రతికి దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. అప్పుడు దేవుడు మెచ్చుతాడు మన కృతజ్ఞత, అప్పుడు దేవుడు అంగీకరిస్తాడు. క్రొత్త నిబంధన కృతజ్ఞత ఏంటంటే మనుషులతో పోల్చుకోకుండా మనకు మనమే స్వయంగా దేవునికి, నాకు నేనుగా, నన్ను బట్టే నేను ప్రభుకు కృతజ్ఞతలు చెల్లించాలి. ఇక్కడున్న వారిని పోల్చుకుని నేను కృతజ్ఞతలు చెల్లించకూడదు. అది దేవుడికి ఇష్టం లేని కృతజ్ఞత.